Temple of God. హల్లెలూయా. మనము నడుస్తున్న ఆలయాలు. అందుకనే ఆలయాల్లో రెండు రకాలు ఉన్నాయి. మొట్టమొదటిగా చేసినటువంటి ఆలయం ఇదైతే, మనుషులు నిర్మించినటువంటి ఆలయము ఇది, మనం కట్టుకున్నటువంటి ఆలయాలు. అందుకనే దేవుని వాక్యంలో నిలయాలను గురించి చాలా స్పష్టంగా దేవుడు చెప్తా ఉన్నాడు. అందుకనే దేవుడు కొండల మీద నుంచి మానవుల దగ్గరికి, గుడారంలోనికి, గుడారంలో నుంచి సిలువ మీ సిలువ మీద త్యాగానికి, సిలువ మీ సిలువ మీద త్యాగంలో నుంచి మానవుని యొక్క హృదయంలోనికి దేవుడు వచ్చేసాడు. ఇప్పుడు మన యొక్క నిలయాలు దేవుని యొక్క నిలయాలుగా, పరిశుద్ధ నిలయాలుగా మార్చబడాలని మనసారా కోరుకుంటూ ఈ సభలను నిర్వహిస్తున్నటువంటి వారికి శుభములు తెలియజేస్తూ ఈ యొక్క నా మాటలను ముగిస్తా ఉన్నాను. దేవుడు ఈ సభలను దీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడునుగాక, మార్చునుగాక. ఆమేన్. హల్లెలూయా. అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir. చక్కటి మాటలు మరి సెమినార్ నిమిత్తము అలాగే మన నిమిత్తం కూడా అందించినటువంటి దైవదాసులు సాత్వికయ్య గారిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన పాట ఎవరైనా సిద్ధపడిన వాళ్ళు ఉంటే ఈ యొక్క సమయం ఉంది. ఒక ప్రత్యేకమైన పాట, మనం వర్తమానంలోకి వెళ్ళే ముందు ఒక ప్రత్యేకమైన పాట పాడుకుని సమయాన్ని దైవదాసులకు అప్పగిద్దాం. ఎవరైనా సిద్ధపడిన వాళ్ళు.
హల్లెలూయా. ఏమివ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై, నేనేమికై నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా, నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా, ఏమి ఇవ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై నేనేమి ఇవ్వగలనయ్యా నా యేసయ్యా, నువ్వు చేసిన మేలులకై. గురిలేని నా జీవిత పయనంలో దరిచేరి నిలచిన నా దేవుడవు, మతిలేక తిరుగుచున్న నన్ను శృతి చేసి నిలిపిన నా దేవుడవు. ఎందుకింత నాపైన ఈ ప్రేమ, వర్ణించలేను నా యేసయ్యా. ఎందుకింత నాపైన ఈ ప్రేమ, వర్ణించలేను నా యేసయ్యా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. ఏమి ఇవ్వగలనయ్యా నా యేసయ్యా, నువ్వు చేసిన మేలులకై. నేనేమి ఇవ్వగలనయ్యా నా యేసయ్యా, నువ్వు చేసిన మేలులకై. ఈ లోకంలో నాకు ఎన్ని ఉన్నను, నీవు లేని జీవితము వ్యర్థమేనయ్యా. నీ సాక్షిగా ఇలలో బ్రతికెదనయ్యా, నీ చిత్తము నాలో నెరవేర్చుము దేవా. ఏమిచ్చి నీ రుణము తీర్చెదనయ్యా, నీ పాత్రగా నన్ను మలచినందుకు. ఏమిచ్చి నీ రుణము తీర్చెదనయ్యా, నీ పాత్రగా నన్ను మలచినందుకు. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. ఏమి ఇవ్వగలనయ్యా నా యేసయ్యా, నువ్వు చేసిన మేలులకై. నేనేమి ఇవ్వగలనయ్యా నా యేసయ్యా, నువ్వు చేసిన మేలులకై. హల్లెలూయా.
ఈ పాట పాడి వినిపించిన మరి సోదరికి మరొకసారి మనం కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. మరి ఈ సమయంలో మరి Centenary Baptist Church standing committee secretary గారు మేకల సదానందం గారు మన మధ్యలో ఉన్నారు. జన్ను సదానంద్ గారు, క్షమించండి, మన మధ్యలో ఉన్నారు. వారి వేదిక పైన ఆహ్వానం రావాల్సిందిగా ప్రేమపూర్వక మీకు ఆహ్వానం పలుకుతున్నామండి. జన్ను సదానంద్ గారు మన మధ్యలో ఉన్నట్లయితే దయచేసి వారు వేదిక పైన అలంకరించవలసిందిగా కోరుచున్నాను. మంచిదని. మరి దయచేసి మరందరం లేచి నిలబడినట్లయితే కొద్ది నిమిషాలు మరి స్తుతి ఆరాధన చేసుకుందాం. మన మధ్యలో స్థానిక సంఘ దైవదాసురాలు ఉన్నారు. మరి మనల్ని అందరినీ స్తుతి ఆరాధన నడిపిస్తారు. అందరూ దయచేసి లేచి చప్పట్లు కొడుతూ స్వరాలు లేపి దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. మరి సమయాన్ని అమ్మగారికి అప్పగిస్తున్నాను.
Praise Lord, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ సాయంకాల వేళ మనమందరము కలిసి ఈ విధముగా దేవుని సన్నిధిలో ఆయనను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆయన మాటలను వింటూ గడుపుటకు ఇచ్చినటువంటి ఈ సమయానికై దేవునికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మనమందరము కలిసి ఆ ఈ పాటతో దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నీవే గాక వేరే దైవం లేనే లేదయ్యా అనేటువంటి సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరుద్దాం. వచ్చినటువంటి వాళ్ళు నాతో కలిసి పాడాలని మనవి చేస్తా ఉన్నాను. ఆ పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నీవే గాక వేరే దైవం లేనే లేదయ్యా. అవునా కాదా? అందుకే కదా మనమందరము ఆయనను ఆరాధించడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాం. నాతో కలిసి పాడండి. నీవే గాక వేరే దైవం లేనే లేదయ్యా, లేనే లేదయ్యా, లేనే లేదు, లేనే లేదు, లేనే లేదయ్యా. నీవే గాక వేరే దైవం లేనే లేదయ్యా, లేనే లేదయ్యా,
లేనే లేదు, లేనే లేదు, లేనే లేదయ్యా. భూమి అందైనా పరమందైనా నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా.
భూయందైనా పరమందైనా నాకున్న ఒక్కాశ నీవేనయ్యా.
నీవే గాక
నీవే గాక వేరే దైవం లేనే లేదయ్యా, లేనే లేదయ్యా, లేనే లేదు, లేనే లేదు, లేనే లేదయ్యా. నీవే
కాక వేరే దైవం లేనే లేదయ్యా, లేనే లేదయ్యా, లేనే లేదు, లేనే లేదు, లేనే లేదయ్యా. నన్ను ప్రేమించి నాకై మరణించి, నన్ను ప్రేమించి నాకై మరణించి, తిరిగి లేచినట్టి జీవమిచ్చినట్టి, తిరిగి లేచినట్టి జీవమిచ్చినట్టి, నీ వంటి ప్రియుడెవరయ్యా యేసయ్యా, నీ వంటి ప్రియుడెవరయ్యా, నీ వంటి ప్రియుడెవరయ్యా యేసయ్యా, నీ వంటి ప్రియుడెవరయ్యా. భూమి అందైనా పరమందైనా నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా. భూమి అందైనా పరమందైనా నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా. నీవేగాక వేరే దైవం చెప్దాం. లేనే లేదయ్యా, లేనే లేదు, లేనే లేదు, లేనే లేదయ్యా. నీవేగాక వేరే లేనే లేదయ్యా, లేనే లేదయ్యా, లేనే లేదు, లేనే లేదు, లేనే లేదయ్యా. నా శోధనలోనా శోధనలోనా నన్ను సంరక్షించి నాకు విడుదలనిచ్చి, నన్ను సంరక్షించి నాకు విడుదలనిచ్చి, నీ వంటి యేసయ్యా, నీ వంటి నేస్తమెవరయ్యా, నీ వంటి నేస్తమెవరయ్యా, యేసయ్యా, నీ వంటి నేస్తమెవరయ్యా. భూమి అంతైనా పరమందైనా నాకున్న ఒక్క భువి అందైనా
పరమందైనా
నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా. నీవే కాక వేరే దైవం లేనే లేదయ్యా, లేనే లేదయ్యా, లేనే లేదు, లేనే లేదు, లేనే లేదయ్యా. నీవే కాక వేరే దైవం లేనే లేదయ్యా, లేనే లేదయ్యా, లేనే లేదు, లేనే లేదు, లేనే లేదయ్యా. నా వ్యాధుల్లో, నా బాధల్లో, నా వ్యాధుల్లో, నా బాధల్లో నాకు స్వస్థతనిచ్చి, నాకు విడుదలనిచ్చి, నాకు స్వస్థతనిచ్చి, నాకు విడుదలనిచ్చి, నీ వంటి వైద్యుడెవరయ్యా యేసయ్యా, నీ వంటి వైద్యుడెవరయ్యా, నీ వంటి
వైద్యుడెవరయ్యా
యేసయ్యా, నీ వంటి వైద్యుడెవరయ్యా.
చెప్దామా?
భువి ఎందైనా పరమందైనా నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా.
భువి ఎందైనా పరమందైనా
అవునయ్యా. నాకున్న ఒక్క ఆశ నీవే యేసయ్యా.
ఆశ నీవేనయ్యా.
నీవే కాక వేరే దైవం లేనే లేదయ్యా, లేనే లేదయ్యా. మనస్ఫూర్తిగా చెప్పగలుగుతా ఉన్నామా ఈ మాట?
లేనే లేదు, లేనే లేదయ్యా.
ఆయనే మన దైవమని, ఆయనను ఆరాధించడానికి, ఆయనను స్తుతించడానికి నీవు మనస్ఫూర్తిగా ఈ మాట చెప్పగలుగుతున్నావా?
నీవే కాక వేరే లేనే లేదయ్యా, లేనే లేదు,
ఇదిగో నీ హృదయమును ఆయనకు ఆలయముగా మార్చగలుగుతున్నావా?
భువి ఎందైనా
పరమందైనా నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా.
చెప్దామా మరోసారి? యేసయ్యా.
ఎందైనా పరమందైనా
నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా.
నీ వంటి ప్రియుడెవరయ్యా యేసయ్యా, నీ వంటి ప్రియుడెవరయ్యా, నీ వంటి నేస్తమెవరయ్యా, యేసయ్యా, నీ వంటి నేస్తమెవరయ్యా.
భూమి ఎంతైనా
పరమందైనా నాకున్న ఒక్కాశ నీవేనయ్యా. భూమి అందైనా పరమందైనా నాకున్న ఒక్కాశ నీవేనయ్యా.
పాడదామా పాడదామా అలాగే.
భూమి అందైనా పరమందైనా నాకున్న నీవేనయ్యా.
నాకున్న ఒక్క ఆశ నీవే యేసయ్యా.
అవునయ్యా యేసయ్యా, నీవే నా దైవమని, నీవే నా ఆరాధనకు యోగ్యుడవని ఇదిగో నిండు మనస్సుతో నిన్ను ఆరాధిస్తా ఉన్నానయ్యా.
నాకున్న నీవేనయ్యా.
నిండు మనస్సుతో నిన్ను ఆరాధిస్తా ఉన్నాను ప్రభువా. నాలోకి దిగిరమ్మని మిమ్మల్ని బ్రతిమిలాడుతా ఉన్నాను.
భూమి అంతైనా పరమందైనా
నీవే దేవుడవని, నీవే ఆశ్రయమని, నేనే నీ ఆలయమని అయ్యా నీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
నీవేనయ్యా. నాకున్న ఆశ నీవేనయ్యా.
అవునయ్యా,
నాకున్న ఆశ నీవేనయ్యా.
ఒక్క ఆశ నీవే ప్రభు.
నీవే కాక వేరే దైవం లేనే లేదయ్యా, లేనే లేదయ్యా, లేనే లేదు, లేనే లేదు, లేనే లేదయ్యా.
అవునయ్యా,
నీవే కాక వేరే దైవం లేనే లేదయ్యా, లేనే లేదయ్యా, లేనే లేదు, లేనే లేదు, లేనే లేదయ్యా. భూమి అంతైనా
పరమందైనా నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా.
నాకున్న నీవే.
భూమి అందైనా పరమందైనా నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా. అవునయ్యా, నిజముగా తండ్రి నీవే మా ఆశని నీ సన్నిధికి వచ్చామయ్యా. మీ వాక్యము సెలవిస్తూ ఉన్నట్లుగా మేము మీ ఆలయములమని, మేము మీ నిలయములమని ఎంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చావయ్యా. అయ్యా, నీ మందిరము పరిశుద్ధమైనది, నీ మందిరము నీవు నివాసం ఉన్నటువంటి స్థలమై ఉన్నదయ్యా. నీవు పరిశుద్ధుడవైనందున మేమును పరిశుద్ధుల మగునట్లుగా మమ్మల్ని మీ ఆలయములుగా మారుస్తూ ఉన్నారయ్యా. మీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. ఈ స్తుతిగణ మహిమలు మీకు చెల్లించుటకు ఏ పాటి వారమయ్యా.
తల్లి గర్భము నుండే పాపులముగా బయటికి వచ్చిన మేము ఈ పాప భూయిష్టమైనటువంటి లోకములో నీ కొరకు పరిశుద్ధముగా జీవించుటకు ప్రభువా మమ్మల్ని పిలుచుకున్నావు, నీ ఆలయాలుగా మమ్మల్ని మలచుకున్నావయ్యా. నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. నిన్ను ఆరాధించగలిగేటువంటి మనస్సును ఇంకను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేటువంటి వారిమిగా ఉండగలుగుటకు మమ్మల్ని సిద్ధపరచుమని బ్రతిమిలాడుతా ఉన్నాం. అందుకే కదా ప్రభువా ఈ సభలను మా కొరకు మీరు ఏర్పాటు చేసి ఉన్నారు. తండ్రి, పతనమైపోతూ ఉన్నటువంటి స్థితులలో నుండి తిరిగి పునర్నిర్మింపబడినట్లుగా పరిశుద్ధ ఆలయములుగా, నిలయములుగా, పరిశుద్ధునికి నిలయములుగా మేముండగలుగునట్లుగా మమ్మల్ని మలచుమని, పాపులమై దీనులమై నీ సన్నిధిని చేసిన ఈ ఆరాధనను ప్రభువా ఇదిగో తండ్రి ఇంపైన సువాసనగా ఆఘ్రాణించుమని తండ్రి, ఆరాధనలో మీరు మాతో ఉన్నారని, మా మధ్యకు దిగి వచ్చి ఉన్నారని నమ్ముతూ దేవా ఇప్పుడు మేము వాక్య సందేశంలోనికి వెళ్తూ ఉన్నాం. మా హృదయములను తెరవమని, మీ వాక్కు చేత మమ్మల్ని బలపరచమని, మీ ఆత్మను మా మధ్య మా మీద అల్లాడింప చేయుట ద్వారా మీ శక్తిని పొందుకొనిన వారమై పరిచర్యలోను, సంఘములోను, సమాజంలోను మీకు సాక్షులుగా బ్రతకగలిగే కృపనిమ్మని వేడుకుంటూ పునర్నిర్మింపబడిన పరిశుద్ధ నిలయములుగా, పరిశుద్ధుని నిలయములుగా మమ్మలను మార్చుమని ఈ స్తుతి ఆరాధన ఘనమహిమ ప్రభావములు యేసు నామమునకు ఆపాదిస్తూ ఈ ఆరాధనను మీ పాదముల పెంత చింత పెట్టి అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
మంచిదండి. మీరేమి చేసినను దేవునికి ఎలా చేయాలట? మహిమకరంగా చేయాలి.